నిరుపేద అంధుడికి ఇల్లు కట్టించి మానవత్వం చాటుకున్నారు మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట పోలీసులు. పెద్దనాగరం గ్రామానికి చెందిన మందుల నాగన్న పాటలు పాడుతూ జీవనం గడిపేవారు. కుటుంబ దీనస్థితితో పాటు ఉండటానికి ఇల్లు లేకపోవడంతో ఎస్ఐ ద్వారా విషయాన్ని తెలుసుకున్న ఎస్పీ సుధీరామ్నాథ్ కేక్ను ఇంటికి నిర్మాణం చేసేలా చొరవ తీసుకున్నారు. ఇక కొంతమంది దాతల సహకారంతో నాగన్నకు ఇంటి నిర్మాణం చేసి గృహప్రవేశానికి హాజరైన ఎస్పీ తన సహాయ సహకారాలు తమకు ఎప్పుడు ఉంటాయని వారికి హామీ ఇచ్చారు. ఇక నిరుపేద కుటుంబానికి ఇల్లు నిర్మించి ఇవ్వడంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
బృహస్పతి ప్రసూదాస్థానం ముచ్యంతగుణమచ్చరూపవివేశ విశ్వకర్మ మనసా యద్విహాయ దూరాస్థానం ముంచందగుమ్మసః ఫలం మనోరథం ఫలం సమర్పయామి. స్వైత్వం దదామి యదముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం.
ఇది పోలీస్ మీకోసం అది ఒక సందేశం. అంటే ఇది ఎస్ఐ గారు ముందుకు వచ్చి ఇది చేశారు. ఎందుకంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ మీకోసం పనిచేస్తుంది. మీ ఇంతకుముందు అది మన స్టేట్ గవర్నమెంట్ నుంచి సీఎం గారు ప్లస్ డీజీపీ గారు స్వయంగా చెప్పారు, ఈ ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటుంది మన దగ్గర. మంచి వల్ల ఉంటే 100% ఫ్రెండ్లీ పోలీస్ ఉంటుంది. వేరే వాళ్ళు అదే తప్పులు గిప్పులు చేస్తే వాళ్ళ కోసం వేరే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ రోజు ఇది మంచి ప్రోగ్రామ్ పెట్టారు. చాలామంది దాతలు ముందుకు వచ్చి ఈ సహాయం చేశారు. కాబట్టి మీ అందరికీ నా తరఫున స్పెషల్ thanks.
ఇల్లు కట్టించినందుకు సంతోషం. ఏసయ్య గారికి అందరికీ కూడా శుభాకాంక్షలు. మేము మరి నాకు ఇల్లు కట్టించినందుకు మాకు మమ్మకు ఏసయ్య గారికి వందనాలు, ఈ ఈడికొచ్చిన సార్లకి వందనాలు, మరి ఇలాకర్ సార్ గారికి వందనాలు. మరి అందరికీ మీ అందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇల్లు కట్టించినందుకు సంతోషం. ఏసయ్య గారికి అందరికీ కూడా శుభాకాంక్షలు. మేము మరి నాకు ఇల్లు కట్టించినందుకు మాకు మమ్మకు ఏసయ్య గారికి వందనాలు, ఈ ఈడికొచ్చిన సార్లకి వందనాలు, మరి ఇలాకర్ సార్ గారికి వందనాలు. మరి అందరికీ మీ అందరికి.